గాడి తప్పుతున్న టీడీపీ ఎమ్మెల్యేల తీరుపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేయడం ఇటీవల సర్వసాధారణంగా మారిపోయింది. చంద్రబాబు వార్నింగ్ ఇస్తున్నా ఎమ్మెల్యే తీరు మాత్రం మారడం లేదు. మొన్నటికి మొన్న తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి తన ఎమ్మెల్యే సీటు కోసం 5 కోట్లు ఎంపీ కేశినేని చిన్నికి ఇచ్చానని బహిరంగంగా చెప్పి టీడీపీ పరువు తీసేశాడు. అప్పుడు చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ తీసుకున్న చర్యలు శూన్యం. చంద్రబాబు మాటలకే పరిమితమవుతున్నారు తప్ప చర్యలు కనిపించడం లేదు. దాంతో ఎమ్మెల్యేలు కూడా లైట్ తీసుకునే పరిస్థితి ఏర్పడింది. ఉదాహరణలు బోలెడు. అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కూటమి ప్రభుత్వం చేతగానితనాన్ని ఎండగడుతూ పరువు తీసేశారు. ఉత్తరాంధ్రలో అయితే చాలామంది ఎమ్మెల్యేలు బహిరంగంగానే వసూళ్లకి సంబంధించి మాట్లాడుతూ దొరికిపోయారు. కానీ చంద్రబాబు ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు లేవు. అలానే తాడిపత్రిలో జేసీ అయితే చేయని రచ్చలేదు. అతన్ని కనీసం పిలిచి చంద్రబాబు మందలించలేకపోతున్నారు. ఇప్పుడు తప్పులు చేస్తున్న వారిని తక్షణం మార్చేయడానికి, వారి మీద చర్యలు తీసుకోవడానికి, వారి స్థానంలో ఇన్ఛార్జీలుగా మరొకరిని నియమించడానికి కూడా సంకోచించేది లేదని చంద్రబాబు సంకేతాలిస్తున్నారు. కానీ ఎమ్మెల్యేలు ఎవరూ భయపడే పరిస్థితుల్లో లేరు.